యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను మరలా మీ ముందుకు ఈ రీతిగా రావటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేది ఏమనగా, Culvary Satish కుమార్ యొక్క రాసలీలలు మరియు ఆయన యొక్క దుర్మార్గాన్ని నేను తెలియజేస్తున్నాను. ప్రియ క్రైస్తవ సహోదరుడా, ఈ భారతదేశంలో అత్యధిక దుర్మార్గుడు, భయంకరమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సతీష్ కుమార్. సతీష్ కుమార్ కంటే దుర్మార్గమైనటువంటి వ్యక్తి ఈ భూమి మీద ఏ వ్యక్తి లేడు. వాక్యానికి ఎదిరించలేక, వాక్యానికి మాట్లాడలేక, నాతో డిబేట్కు వచ్చే ధైర్యం లేక నా మీద ఒక అబద్ధాన్ని క్రియేట్ చేశాడండి. ఈ అబద్ధాన్ని మీకు చూపిస్తున్నా. నేను గత వారం రోజుల క్రితము పూల రంగడు ప్రేమ కథ అని ఒక వీడియో అప్లోడ్ చేస్తే, ఈ సతీష్ కుమారు మనుషులు నాకు పూలేసి నా ఫోటో పెట్టి పైన జయపాలు, సతీష్ కుమారు, ప్రవీణ్ కుమార్ ఇలా ఐదుగురు ఫోటో పెట్టి పక్కన హార్ట్ ఎక్స్ అనేటువంటి సింబల్ పెట్టి మళ్ళీ నేను ఈ చెడ్డ మూవీస్ చూస్తున్నానని ఒక అబద్ధాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసిండ్రండి. ఒక అబద్ధాన్ని క్రియేట్ చేసిండ్రు. ఒకవేళ నా యూట్యూబ్ ఛానల్లో అక్కడ అమరావతి వాయిస్ అని ఉంటుంది, I media అని ఉంటుంది, జీకే గెట్ అని ఉంటుంది. ఇలా నా ఛానల్లో 100 సబ్స్క్రైబర్స్ ఉన్నారండి, నేను సబ్స్క్రైబ్ చేసింది. అయితే ఇది ఎక్కడైనా కానీ హార్ట్ ఎక్స్ అనేది నా యూట్యూబ్ ఛానల్లో కైనా చూపిస్తే సతీష్ కుమార్ దగ్గర లైఫ్ లాంగ్ నేను వాలంటరీగా పనిచేస్తాను. వీళ్ళు ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ చేసిండ్రంటే ఒక అబద్ధాన్ని ప్రచారం చేస్తూ 5 సంవత్సరాల నుంచి సతీష్ కుమార్ నన్ను వెంటబడుతుండని, 2015 నేను కల్వరి ఛానల్లో మాట్లాడేప్పటి నుంచి సతీష్ కుమార్ మీద మాట్లాడుతున్నానని 5 సంవత్సరాలు వెంటబడితే వాడికి ఏమీ దొరకలేదు సతీష్ కుమార్కి నా దగ్గర. నేను ఏదైనా నా దగ్గర నుంచి దొరికితే చూపిమనండి. నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నా, మీకు ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా క్రిస్టియన్ అయితే నేను దొంగతనాలు చేసినట్లు, అబద్ధాలు చేసినట్లు, మోసాలు చేసినట్లు, కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకున్నట్టు, నాకు ఏదైనా సంబంధాలు, అక్రమ సంబంధాలు ఉన్నట్లు నువ్వు ఎక్కడైనా నిరూపించు. ఇలా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అబద్ధాన్ని క్రియేట్ చేసి అక్కడ లేనటువంటి విషయాన్ని చూపిస్తుండండి. నేను అది సబ్స్క్రైబ్ చేయలేదు, అక్కడ హార్ట్ ఎక్స్ అనేది కూడా లేదు. మీరు నా యూట్యూబ్ ఛానల్లో David Paul Satya Vakyamu అని కొడితే నా వీడియోస్ వస్తాయి.
ఆ వీడియో మొత్తం చూడండి. ఛానల్ అనే దాంట్లోకి వెళ్తే నేను సబ్స్క్రైబ్ చేసింది. అయితే వీళ్ళు ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ చేసిరంటే హార్ట్ ఎక్స్ అని చెప్పేసి వీళ్ళు ఒక సింబల్ పెట్టి దానికి చుట్టూ రెడ్డుగా పెట్టేసి ఇటు చూడండి అని పెట్టారు. బిన్ లాడెన్ లాగా ఒక టెర్రరిస్టును పట్టుకున్నట్టు, పాకిస్తాన్లో నుంచి ఇండియాకి టెర్రరిస్టులు దూరినట్టు వీళ్ళు ఒక అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు. నేను ఎక్కడైనా ఉంటే తప్పులు చేస్తే నా వీడియో క్లిప్స్ చూపించండి. నా ఫోటో కానీ నా వీడియో క్లిప్స్ కానీ నేను ఎక్కడైనా తప్పు చేసినట్లుగా ఉంటే మీరు బహిరంగంగా చూపించండి, దానికి నేను శిక్ష అనుభవిస్తా. ఇప్పుడు నేను సతీష్ కుమార్ యొక్క రాసలీలలు, దుర్మార్గం గురించి చెబుతున్నా, మీరంతా వినండి. సతీష్ కుమార్ ఎలాంటి దుర్మార్గుడు అంటే 8 ఎకరాలు కల్వరి టెంపుల్ను కబ్జా చేసినటువంటి దుర్మార్గుడు. ఆ 8 ఎకరాలు సతీష్ కుమారు అక్కడ ప్లాట్లు కూడా ఉన్నాయి, ఇప్పటికి నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ప్లాట్లు ఉన్నాయి. 8 ఎకరాలు కబ్జా చేసి మందిరాన్ని కట్టినటువంటి దుర్మార్గుడు. రెండోది, సతీష్ కుమార్ దగ్గర ఉన్నటువంటి గ్యాంగ్, మొన్న చనిపోయినటువంటి నయూము గ్యాంగు కంటే డాన్లు ఉన్నారండి. మీ ముందు కనిపించే సతీష్ కుమార్ వేరు, మీ వెనక ఉన్నటువంటి సతీష్ కుమార్ వేరు. సతీష్ కుమార్ దగ్గర 6 బ్యాచీలు ఉంటాయండి. ఒకటి గూండాలండి, కరుడు గట్టిన రౌడీలు గూండాలు ఒక బ్యాచ్ ఉంది. రెండో బ్యాచ్ వచ్చి పాలిటిక్స్ను ఉపయోగించుకుంటాడు. మూడో బ్యాచ్ వచ్చి కల్వరి టెంపుల్కి వెళ్ళేటువంటి వాళ్ళని కొంతమంది పోలీస్ వ్యవస్థని ఉపయోగించుకుంటాడు. నాలుగో బ్యాచ్ వచ్చి త్రాగుబోతులు, వ్యభిచారులు, వాళ్ళకేం పని లేదు, సతీష్ కుమార్ మందు పోపీయటము, త్రాగటము, ఇటువంటి అబద్ధాన్ని క్రియేట్ చేయటం. ఐదో బ్యాచ్ వచ్చి అమ్మాయిల చేత ఫోన్లు చేపించి Satya Vakyamu ఎవడైనా నాలాగా మాట్లాడితే వాడిని ట్రేస్ చేసి ట్రాక్లో పెట్టి ఏదైనా బూతు పదాలు కానీ ఉపయోగిస్తే చూడండి అని చూపించే ఒకటి. ఇలా 6 రకాలైనటువంటి దుర్మార్గం ఉంది. ఇదే నాకు చాలామంది ఫోన్లు చేపించేవాడండి. నేను ఆ వాయిస్ వింటుంగానే నేను ఫోన్ పెట్టేసేవాడిని. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి వెనక్కి పడుతున్న సతీష్ కుమార్కు నేను ఎక్కడ దొరుకుతున్నామోనని చూసిండు. ఇప్పటికీ నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎక్కడైనా కానీ డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి ఎవరికైనా అకౌంట్ నెంబర్ ఇచ్చినా కానీ, డబ్బులు అడుక్కున్నా కానీ, నాకు సొంత ఇల్లు లేదు, సొంత కారు లేదు. ఈ రోజుటికి కూడా నేను కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకోలేదు, వీళ్ళలాగా మోసాలు చేయలేదు. అంతేకాదండి, సతీష్ కుమార్ యొక్క దుర్మార్గాన్ని నేను తెలియచేస్తున్నాను. ఇదే కల్వరి ఛానల్ ఎమిడి ఇందిరా అనేటువంటి ఆమె మీద కల్వరి అనే పేరు పెట్టుకున్నందుకు చెన్నైలో కేసు పెట్టి వచ్చిన దుర్మార్గుడు. అంతేకాకుండా అతని మీద మాట్లాడినందుకు విజయవాడలో ఒక వ్యక్తి మీద 6 కోట్ల రూపాయలు పరువు నష్టం వేసిన దుర్మార్గుడు. అంతేకాకుండా రక్షణ ఛానల్ను పడగొట్టడానికి నిరీక్షణ అని ఛానల్ పెట్టుకొని రక్షణ ఛానల్ను లేకుండా చేయాలనుకున్నటువంటి ఒక దుర్మార్గుడు.
అంతేకాకుండా నిరీక్షణ ఛానల్ పెట్టుకొని టీవీ స్లాట్కి ఎప్పుడూ అడుక్కుంటూ ఉన్నాడు. ఈ సతీష్ కుమార్ దగ్గర ఉన్నటువంటి దుర్మార్గులే ఎలా అంటే, సతీష్ కుమార్ దగ్గర ఉన్నటువంటి ఎడిటింగ్ చేసేటువంటి వాళ్ళు కానీ, culvary temple కి వెళ్ళేటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు ఎలాంటి దుర్మార్గులు అంటే హిందువులు కూడా ఇలాంటి ఫిల్తీ లాంగ్వేజ్ యూజ్ చేయరండి. సతీష్ కుమార్ మీద వీడియో పెడితే కింద కామెంట్స్ వాళ్ళు ఉపయోగించే పదాలు చూస్తుంటే ఎంత ఆశ్చర్యం కలుగుతుందంటే, ఒరే అంటారండి. ఆ పదాలు మనం పలకూడదు, కొడకాని కూడా పిలుస్తారండి. ఎంత భయంకరం అంటే వీళ్ళకంటే, culvary temple సభ్యుల కంటే హిందువులు 100 రెట్లు మేలు కాదు, హిందువులు 100కు 1000 రెట్లు మేలు. వాళ్ళు ఇలాంటి ఫిల్తీ లాంగ్వేజ్ ఉపయోగించరు, వాళ్ళు ఇటువంటి బూతు పదాలు ఉపయోగించరు. ఈ కల్వరి టెంపుల్కి వెళ్ళేటువంటి వాళ్ళు, ఆయన దగ్గర ఉన్నటువంటి ఎడిటింగ్ చేసే వాళ్ళు, వీళ్ళు ఒక అబద్ధాన్ని ప్రచారం చేస్తూ ఆ యూట్యూబ్ ఛానల్లో సతీష్ కుమార్ మీద వీడియో ప్లే చేస్తుండగానే 15 నిమిషాల్లో 100 మంది డిస్లైక్ చేస్తారు, 100 బూత్ కామెంట్స్ వస్తాయండి. ఇటువంటి దుర్మార్గుడు ఈ భారతదేశంలో లేడండి. అంతేకాదండి, ఈ సతీష్ కుమార్ అనబడినటువంటి వ్యక్తి హ్యాకర్స్ను పెట్టి నా వీడియోస్ 40 వీడియోస్ డిలీట్ చేయించిండండి. సతీష్ కుమార్ అనబడిన culvary temple వ్యక్తికి నాతో డిబేట్ చేసే ధైర్యము లేక, డిబేట్కు రాలేక హ్యాకర్స్ను పెట్టి నా 40 వీడియోస్ డిలీట్ చేయించిండు. ఇలా సతీష్ కుమార్ అనబడిన వ్యక్తి మీద ఏదైనా మనము ఒక యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టి ఆయన బోధించే అసత్యాన్ని చూపిస్తే దానికి కౌంటర్ పెట్టడానికి చేతగాక, డిబేట్కు రావటానికి చేతగాక, ఎదుర్కోవటానికి చేతగాక ఒక వ్యక్తి మీద వీళ్ళు నేరాలు మోపుతారండి. నేను ఎక్కడైనా తప్పు చేసినట్లుగా మీకు కనపడితే, నేను త్రాగుతున్నో వ్యభిచారం చేస్తున్నో ఎక్కడైనా మీకు కనపడితే నన్ను చూపించండి పబ్లిక్, నేను దాన్ని అంగీకరిస్తా. ఇదే సతీష్ కుమార్ అనబడినటువంటి వ్యక్తి ఈ రోజుకి కూడా నేను విన్నటువంటి వ్యక్తి అమెరికా నుంచి హ్యాకర్స్ను పెట్టి అక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీదనే ఫొటోస్ పెట్టినటువంటి వ్యక్తి ఈ సతీష్ కుమార్ అనబడినటువంటి వ్యక్తి. ఈ సతీష్ కుమార్ దగ్గర ఉన్నటువంటి రౌడీలు, కిరాయి రౌడీలు, కిరాయి గుండాలు, ఒక చీఫ్ మినిస్టర్నే ఎదిరించేటువంటి కిరాయి రౌడీలు ఉన్నారండి. సతీష్ కుమార్ దగ్గర ఉన్నటువంటి కిరాయి రౌడీలు, కిరాయి గూండాలు ఈ భారతదేశంలో ఎవరి దగ్గర ఉండరండి. డేరా బాబా అని ఒక వ్యక్తి ఉన్నాడు, మీకు తెలిసే ఉంటుంది. 800 కార్లలో వెళ్ళాడు కోర్టుకి. ఇప్పటికీ సతీష్ కుమార్ దగ్గర, డేరా బాబా దగ్గర ఎలాంటి కిరాయి రౌడీలు, ఎలాంటి గూండాలు, ఎలాంటి హంతకులు ఉన్నారో సతీష్ కుమార్ దగ్గర అలాంటి గూండాలను, రౌడీలను మెయింటెనెన్స్ చేసేటువంటి దుర్మార్గుడు సతీష్ కుమార్.
ఈ రోజుటికి కూడా నేను చెబుతున్న కల్వరి సభ్యులారా, నా మీద అబద్ధాలను క్రియేట్ చేసిన వారలారా, మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ సతీష్ కుమార్ అనబడిన వ్యక్తిని డిబేట్కు తీసుకురండి. 5 నిమిషాల్లో మీ సతీష్ కుమార్ను మట్టి తినిపించి బట్టలు చింపుకొని పారిపోయేలా చేస్తాను. 5 నిమిషాలు చాలు. 5 సంవత్సరాల నుంచి సతీష్ కుమార్ని ధైర్యం ఉంటే డిబేట్కి రమ్మంటే ఇప్పటికి రానటువంటి వ్యక్తి అబద్ధాలు బోధిస్తూ కొబ్బరి నూనె డబ్బాలను 100 రూపాయలకు అమ్ముకుంటూ ప్రజలను మోసం చేస్తూ వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. సతీష్ కుమార్ను తిట్టేటువంటి వాళ్ళు నేను ఒక్కని కాదు, కొన్ని వేల మంది తిట్టారండి. కొన్ని వేల మంది పాలకులు, సేవకుల దగ్గర నుంచి గత 6 నెలల క్రితము సతీష్ కుమార్ మీద దాదాపు 200 మంది వీడియోస్ పెట్టి వీడు దుర్మార్గుడు, ఇంతకంటే దుర్మార్గుడు ఈ ప్రపంచంలో లేడని చెప్పి చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ప్రతి వాళ్ళు ఈ సతీష్ కుమార్ని తిట్టినారు. ఇటువంటి దుర్మార్గుడు, ఇటువంటి భయంకరమైనటువంటి వ్యక్తి, ఇటువంటి సాతాను ముద్దుబిడ్డ దేవుని వాక్యమును బోధించటానికి చేతగాక కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుగోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు చెబుతూ అబద్ధాలను బోధిస్తూ ప్రజలను మోసం చేస్తుండు. అంతేకాకుండా ఈ సతీష్ కుమార్ స్క్రిప్ట్ అతనే రాసుకుంటాడు. సాక్ష్యాలన్నీ కూడా అబద్ధము. ఒక సహోదరుడు రూపాయికి రూపాయ కూడబెట్టి కల్వరి టెంపుల్లో 50,000 ఇచ్చేసరికి దేవుడు 5 లక్షలు ఇచ్చాడు. ఇలాంటి స్క్రిప్టులు తయారు చేసుకుంటూ మోసం చేసినటువంటి వ్యక్తి. ఈ కల్వరి టెంపుల్కి వెళ్ళేటువంటి 2 లక్షల మందికి సతీష్ కుమార్ బాప్తీసాలు ఇచ్చిన వ్యక్తులు కాదు. ఆయా చిన్న సంఘాలలో నుంచి ఈ యొక్క పిట్టకథలకు అలవాటు పడి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు. ఇది సతీష్ కుమార్ యొక్క చరిత్ర. ఈ సతీష్ కుమార్ అనబడినటువంటి వ్యక్తి ఎవరి మీదైనా కేసులు పెడతాడు, ఎవరినైనా కొట్టిస్తాడు. ఇదే సతీష్ కుమార్ అనబడిన వ్యక్తి మనుషులు నన్ను హత్య చేయటానికి దాదాపు 4 నెలలు తిరిగిండ్రండి హైదరాబాద్లో. నా వెనికీతి కూడా పడ్డారు. నేను ఇప్పటికీ చెబుతున్నాను, నాకున్నటువంటి ధైర్యము దేవుడు అనుమతించాలి. ఒక వ్యక్తిని చంపాలంటే, మరణించాలంటే దేవుడు అనుమతించాలి. ఇటువంటి దుర్మార్గుడైనటువంటి సతీష్ కుమారు భారతదేశంలో లేనే లేడు. సతీష్ కుమార్ గురించి ఇంకా కొన్ని సీక్రెట్గా చెబితే కల్వరి టెంపుల్లో ఉరేసుకొని చచ్చిపోతాడండి. కల్వరి టెంపుల్లోనే సతీష్ కుమార్ యొక్క ఆడియో రికార్డ్ ఎవరితో మాట్లాడిండో ఆ ఆడియో రికార్డ్ నా దగ్గర ఉంది. దాన్ని గీన నేను గీన యూట్యూబ్లో గీన పెడితే ఈ సతీష్ కుమార్ culvary temple ఉరేసుకొని చనిపోతాడు. నాకు మానవత్వము, ఆత్మగౌరవము, నిజాయితీ, యథార్థంగా జీవించుతున్నా కాబట్టి ఇలాంటి చిల్లర పనులు చేయట్లేదు. రాజరికపు లక్షణాలు డబ్బుంటే రాదు. రాజరికపు లక్షణాలు డబ్బు, ఆస్తి ఉంటే కదా, అవి పుట్టుకతో దేవుడిచ్చేటువంటి లక్షణాలు.
దయచేసి సహోదరులారా, ఈ కల్వరి బాలుడు సతీష్ కుమార్ లాంటి దుర్మార్గుడు ఈ భారతదేశంలో లేడని, నా మీద పెట్టిన ఈ అబద్ధాన్ని సతీష్ కుమార్ ఎదుర్కోలేక ఇటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అబద్ధపు హార్ట్ ఎక్స్ అనేటువంటిది ఒకటి క్రియేట్ చేసి పెట్టారండి. ఈడేదో బిన్ లాడెన్ లాగా, నేనేదో టెర్రరిస్ట్ లాగా, లేకుంటే నేనేదో అందరినీ చంపినలాగా, నేనేదో దొంగతనాలు చేసినట్లు, హత్యలు చేసినట్లు, మోసాలు చేసినట్లు ఎలాంటి అబద్ధాన్ని క్రియేట్ చేస్తున్నాడు. ఒకవేళ నేను గిన ఇలాంటి గిన ఏదైనా చేస్తే చూడండి, నేను ఎటువంటి తప్పు చేయని నన్ను ఇటువంటి ఒక టెర్రరిస్ట్ లాగా చూపిస్తున్నా. ఇంకొకటి కూడా, సతీష్ కుమార్ దగ్గర ఉన్నటువంటి మనుషులు ఒకడు అనిత అనిత అని ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి, చిన్నది ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి దాంట్లో డేవిడ్ పాలుకు బిన్ లాడెన్తో సంబంధాలు ఉన్నాయి, టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయి, ఒసామా బిన్ లాడెన్ పాకిస్తాన్ నుంచి డబ్బులు వస్తున్నాయని చెప్పి నా యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ చేసినారు. ఇప్పటికి కూడా ఆ కామెంట్స్ దాదాపు 800 కామెంట్స్ చేపించిన సతీష్ కుమార్ 100 కామెంట్స్ ఉన్నాయి, నేను డిలీట్ చేయలేదు. ఇంత దుర్మార్గుడు, ఇంత భయంకరమైనటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఉండడండి. దయచేసి కల్వరి సభ్యులారా, మీరు వినండి. ఈ సతీష్ కుమార్ చెప్పేటువంటి అసత్యాలు మీరు నమ్మవద్దు. సతీష్ కుమార్కి బేసిక్ బైబిల్ తెలియనటువంటి దుర్మార్గుడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. నేను ఏదైనా తప్పు చేస్తే ఈ రోజుకి కూడా భారతదేశంలో సతీష్ కుమార్ లాంటి లంగాగాడు లుంగిగాడికి కాదు నేను చెప్పేది. అబద్ధ బోధకులని చెప్పి అందరి పేర్లు చెప్పి వీడియో చెబుతున్నా, మీకు ధైర్యం ఉంటే నేను ఎక్కడైనా తప్పు చేస్తే నా వీడియో క్లిప్స్ చూపించండి, ప్రజలకు చెప్పమని నేను మిమ్మల్ని అడుగుతున్నా. మీకు ధైర్యం లేదు, మీలాగా కొబ్బరి నూనె డబ్బాలు కచ్చీపులు అమ్ముకోవట్లేదు, టచ్ అని పడగొట్టలేదు. దేవుని పేరు మీద వేల కోట్ల రూపాయలు సంపాదించారు. ఈ రోజుటికి నేను అకౌంట్ నెంబర్ ఇవ్వలేదు, ఎవరిని డబ్బులు అడగలేదు. నేను ఎక్కడైనా కూడా అకౌంట్ నెంబర్ ఇచ్చి ఎప్పుడైనా నేను డబ్బులు అడిగినట్లయితే చూడు, వీళ్ళు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు అడుక్కొని బ్రతుకుతున్నటువంటి official beggars, they are beggars అని ఈ రోజైనా మీరు సత్యం తెలుసుకోండి. మీ అందరికీ వందనాలు. ఆమెన్.